హాయ్ అండి, welcome to Mamakarapu ruchulu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి Vankaya roti pachadi అండి. చాలా చాలా బాగుంటుందండి, ఎంతో టేస్టీగా ఉందండి ఇది. దీనికోసం నేను ఇలా 3 వంకాయలు కడిగి తీసుకున్నానండి. దీనికి నువ్వుల నూనె అప్లై చేసుకున్నానండి అంతాను. ఇలా చేసుకోవడం మంచి ఫ్లేవర్ ఉంటుంది, పొట్టు ఈజీగా వస్తుందన్నమాట కాలిన తర్వాత. మీ దగ్గర పెద్ద వంకాయలు ఉంటే కూడా తీసుకోండి. ఒకటి పెద్ద వంకాయ నా దగ్గర లేవు కాబట్టి చిన్న వంకాయలు తీసుకున్నాను. ఇలాగా మూడింటికి ఆయిల్ అప్లై చేసుకోవాలండి, చాలా బాగుంటుంది. అప్లై చేసుకుంటే తొందరగా ఈజీగా వస్తుందండి పొట్టు. కట్టెల పొయ్యి ఉంటే మీ దగ్గర కట్టెల పొయ్యి మీదైనా వేసుకోండి, లేదంటే ఇలాగా ఉంటే వేసుకోండి. అంటే గ్యాస్ మీద డైరెక్ట్ అయినా కాల్చుకోవచ్చు, ఇలా ఈ స్టాండ్ పెట్టైనా కాల్చుకోవచ్చు. ఈ విధంగా అప్పుడప్పుడు తిప్పుకుంటూ కాల్చుకోవాలండి వంకాయల్ని. పొయ్యి మీద, కట్టెల పొయ్యి మీద అయితే ఇంకా బాగుంటుందండి. చూడండి, ఈ విధంగా ఇలా చాకుతో ఏదైనా గుచ్చినామంటే మెత్తగా దిగిందనుకోండి, ఉడికినట్టు అనమాట లోపల. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేద్దామండి. ఇప్పుడు వంకాయల్ని చల్లని నీళ్ళల్లో ఒకలా వేసి తీద్దామండి, ఈజీగా పొట్టు రావడానికి. ఇలాగా తీసుకుందాము. ఇప్పుడు దీనికోసము పోపు ప్రిపేర్ చేద్దామండి. ఒక 2 స్పూన్ ఆయిల్ వేసుకొని హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసానండి. ఒక పావు టీ స్పూన్ మెంతులు వేసుకోవాలి. మెంతులు వేయడం వల్ల చాలా బాగుంటుందండి పచ్చడి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ అంతా మినపప్పు వేసుకున్నాను. ఇవంతా బాగా ఫ్రై చేసుకోవాలండి ఇలాగా. తర్వాత ఇంగువ వేసానండి, ఒక పావు టీ స్పూన్ అంతా ఇంగువ. ఇది వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి పచ్చళ్ళు ఏవైనా కానీ. తర్వాత టేస్ట్ తగ్గట్టు కారం వేసుకోండి. నేను 6 ఎండుమిర్చి వేసాను. తర్వాత చిన్న గోలీ సైజ్ అంతా చింతపండు ఇలా రెమ్మలుగా చేసి వేసానండి. ఇలాగా బాగా ఫ్రై అయిపోయారు కదండి. తర్వాత వంకాయల్ని ఈ విధంగా పొట్టంతా తీయేసుకుందామండి. ఈజీగానే వచ్చేస్తాను చూడండి పొట్టు. నీట్గా కాకపోయినా అక్కడక్కడ కొంచెం బ్లాక్గా ఉన్నా పర్లేదండి, స్మోకీ ఫ్లేవర్తో చాలా బాగుంటాయి అన్నమాట. చూడండి, ఇప్పుడు ఈ తొడిమలు తీసేద్దామండి మనము. తీసేసి గుజ్జును తీసుకుందాము.
ఇలాగా అన్నింటినీ, ఈ పెద్ద వంకాయలన్నా రెండైనా సరిపోతాయండి, నాకు దొరకలేదు అందుకే చిన్నవే తీసుకున్నాను. ఇలా అంతా ఓపెన్ చేసి పెట్టుకుందామండి. పుచ్చులు ఏమైనా ఉన్నాయేమో అని చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇవన్నీ ఫస్ట్ ఎండుమిర్చి అవన్నీ రోట్లో తీసుకుందామండి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ అంతా సాల్ట్ వేసుకుందాము. రాళ్ళుప్పు అయితే బాగుంటుందండి, ఆ రాళ్ళుప్పు వేసుకోండి. ఇవన్నీ బాగా దంచుకుందాము. ఇలా రోట్లో దంచుకోవడం వల్ల చాలా బాగుంటుందండి టేస్ట్. మిక్సీకి అయితే చాలా మెత్తగా అయిపోతుంది అనమాట. ఇలా చాలా బాగుంటుందండి, అన్నంలోకి ముద్దలేకి కానీ కూడా చాలా బాగుంటుంది. తర్వాత వెల్లుల్లి రెబ్బలు ఒక 3 వేసానండి. మీ ఇష్టం అండి, మీకు ఒకవేళ ఉల్లి రెబ్బలు ఇష్టం లేకపోతే వేసుకోవద్దు, కొందరు వేస్తారు కొందరు వేయరు. నేనైతే ఒక 3 వేసానండి. ఇలాగా మెత్తగా దంచుకుందాము ఎండుమిర్చి అంతా. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసి లైట్గా దంచుదామండి. ఇలాగా ఇప్పుడు వంకాయలు ఇలా నలిచేసి వేద్దామండి. చేత్తో అయినా అయినా ఇచ్చండి, మనం కొద్దిగా అట్లా రోట్లో అట్లా అంతే బాగుంటుంది టేస్ట్, అవన్నీ మిక్స్ అవుతాయని చెప్పేసి. మరీ మెత్తగా ఉండకూడదండి ఇది. చాలండి, ఇంకా చేత్తో అనేద్దాము. అంతేనండి. చూస్తే నోరు ఊరుతుంది కదండి, చాలా కమ్మగా ఉందండి, చాలా చాలా టేస్టీగా ఉందండి. మా పిల్లలు పక్కనే ఉన్నారు, టేస్ట్ చూస్తాం టేస్ట్ చూస్తాం అనేసి. ఇందులో కొద్దిగా ఉల్లిపాయలు వేస్తే బాగుంటుంది. ఇలా పచ్చి ఉల్లిపాయలు వేసుకోవచ్చు, ఒకసారి కలుపుకుంటే బాగుంటుందండి. కొద్దిసేపు తర్వాత తింటే బాగుంటుందండి. ఉల్లిపాయలు ఊరుతాయి అన్నమాట ఇందులో, చాలా టేస్ట్ వస్తాయి ఉల్లిపాయలు కూడా. అంతేనండి, ఎంతో టేస్టీ అయినా Vankaya roti pachadi రెడీ అయిపోయిందండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.